Hi friends, good morning, welcome to Lkschanal. ఈరోజు మనం పెద్ద పెద్ద పొట్టేళ్ళ మార్కెట్లోకి అయితే వచ్చేసినాం. Hi friends, good morning, welcome to Lkschanal. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి. ఈరోజు ఆదివారం వ్యవసాయ మార్కెట్లో అయితే వచ్చేసినాము. పీలేరు అన్నమయ్య డిస్టిక్. ప్రతి ఆదివారం తెల్లవారుతూనే ఐదు గంటలకే స్టార్ట్ అవుతుందండి ఇక్కడ మార్కెట్. ఇక్కడైతే పెద్ద పొట్టేలు టాప్ క్వాలిటీ పొట్టేలు అయితే వస్తాయి. టాప్ క్వాలిటీ పొట్టేళ్లతో పాటు చిన్న పొట్టేళ్ళు, మూడు నాలుగు నెలలు పిల్లలు, మేకలు, మేకపోతులు, పెద్ద గొర్రెలు, సూటి గొర్రెలు, పిల్లల గొర్రెలు మొత్తం చాలా అయితే వస్తాయి. అలాగే మేకపోతులు కూడా మన ఈ మధ్య రాజస్థాన్ నుంచి అయితే మేకపోతులు అయితే పెద్ద సైజు పోతులు అయినా వస్తున్నాయి. ఈ మార్కెట్లో రేట్లు ఏ విధంగా పోతున్నాయి, రేట్లు ఏం చెప్తున్నారు, ఏ ఏ కేటగిరీ ఏ రేట్ అయితే పోతున్నాయి అనే వీడియో అయితే చేసి చూపిస్తాను. మీ దగ్గర ఒక మేకలు కానీ గొర్రెలు కానీ పొట్టేళ్ళు కానీ ఉన్నా అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా మార్కెట్ ఏ విధంగా ఉందో తెలుసుకోవడానికి అయితే నేను చేసే ప్రయత్నం అంటే ఈ మార్కెట్ వీడియో. వీడియో అక్కడ ఒక దగ్గర మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో మార్కెట్లోకి అయితే పోదాము, ఇక్కడ ఏం రేట్లు పోతున్నాయి అనేసి చూపిస్తాను అన్నమాట మీకు. చూడండి, ఫస్ట్ అయితే టాప్ క్వాలిటీ పొటేన్లు అయితే చూద్దాం మనము. ఈ టాప్ క్వాలిటీ పొటేన్లు ఎంత వయసు పిల్లలు, ఇవైతే బ్రీడింగ్ పర్పసా లేకపోతే కటింగ్ పర్పసా, ఎంత రేట్లు పడతాయని కనుక్కుందాం అన్నమాట మనము. చూస్తే మనం ఫస్ట్ టాప్ క్వాలిటీ నెల్లూరు జుడిపికి అయితే చూద్దాం. మన పెద్దయ్య దగ్గర ఎప్పుడు ప్రతి వారం వస్తుంటాడు. ఒక రెండు పొటేన్లు అయితే తెస్తాడు అతను, మంచి టాప్ క్వాలిటీ తెస్తాడు రెండు పొటేన్లు. ఆ విధంగా తెచ్చే వాళ్ళు కొంతమంది అయితే ఉండారు. ఆ పొటేన్లు అయితే చూడొచ్చు ఎట్లా ఉన్నాయి అనేసి మనం అయితే అడుగుదాం ఇప్పుడు ఈ పొటేన్లు. పెద్దయ్య, ఎంత వయసు పిల్ల? ఒక సంవత్సరం అయిందా? ఎన్ని కిలోలు పడుతుందా? ఇరవై కిలోలు పడుతుంది. వన్ ఇయర్ ఏజ్ అండి, ట్వంటీ కిలో మీట్ పర్పస్. ఇది కూడా అంతే same one year age, twenty twenty two meat purpose పడుతుంది. ఒక్కొక్కటి ఎంత చెప్తున్నాడు కనుక్కుంది. ఎంత చెప్తున్నావా? ఇరవై ఐదు. ఇదే ఇది కూడా అంతేనా? యాభై వేలు జత, ఒకటి ఇరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాను అండి. ఇది చూడొచ్చు, ఇది కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు. దీని కూడా జత వచ్చేసరికి యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఏం ఫిక్స్డ్ రేట్ కాదు కదా, కాబట్టి వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. సేమ్ చూడొచ్చు, రెండు ఒకేలా ఉన్నాయి ఇంచుమించు, ఒకే ఏజ్ గ్రూపు, ఒకే మీట్ పర్పస్ అంతా ఒకేలాగా ఉన్నాయి అనమాట. ఇరవై అంజాయి రూపాయలు ఒక్కోటి, రెండు సేంది అంబదాయి రూపాయలు అయితే చెప్తున్నాం అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. జత మీద అయితే యాభై వేలు చెప్తున్నాడు. చూద్దాం, ఇంకొకటి ఉంది, ఇది కూడా నెల్లూరు జుడిపికి అయితే వస్తుంది. ఎంత ఎంత వయసు పొట్టేలు ఇది?
రెండు సంవత్సరాలు ఏంటది? గొర్రెల పైకేనా? గొర్రెల పైకే. టూ ఇయర్స్ ఏజ్గా చెప్తానండి ఇది చెప్పడం. రెండు సంవత్సరాల పొట్టేలుగా చెప్తున్నాడు. అవైతే సంవత్సరం పిల్ల, ఇదైతే రెండు సంవత్సరాల పిల్ల అండి. ఇదైతే <clears throat> rate ఏం చెప్తున్నావు? ఇరవై ఐదు వేలు చెప్తాను. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి. ఇది కూడా అవి కూడా ఇరవై ఐదు చెప్పాడు, ఇది కూడా ఇరవై ఐదు చెప్తున్నాడు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై అంజారు రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఇది చూడొచ్చు పొట్టేల్ని, ట్వంటీ ఫైవ్ థౌసండ్. ఏమన్నా కొనుక్కున్నారా? ఏం రేటు కొన్నారనా?
ముప్పై ఒకటిన్నర.
రెండు కలిపి ముప్పై ఒకటిన్నర. ఏ ఊరు నుంచేనా? ఏ ఊరు?
మాది రాయచోటి.
రాయచోటి. ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలు.
ముప్పై ఒక వెయ్యి
ఎంత పడతాయి ఒక్కోటి? ఎంత వయసు ఉంటుంది దీంట్లోకి?
సంవత్సరం పైన ఉంటుంది అంతే.
సంవత్సరం ఉంటుంది. సంవత్సరం పైన ఉండదులే అనుకుంటా, సంవత్సరం ఉంటుంది. రెండు కలిపి ముప్పై కిలోలు పడతాయా? ఇంకా ఎక్కువ పడతాయా?
పైన పడతాయి.
పద్దెనిమిది ఇరవై కిలోలు ఆ విధంగా పడతాయి. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే వన్ ఇయర్ లోపల ఏజ్ గ్రూప్ అనమాట. ఇది మీట్ పర్పస్కి వస్తే ఒక పద్దెనిమిది ఇరవై కిలోలు పడతాయి వెయిట్ వచ్చేసరికి. ఇంకొచ్చి ముప్పై వేల రూపాయలు అయితే ఇదైతే సోల్డ్ అయితే అయిపోయినాయండి, కొనుక్కునేసారు. పదహైదు వేల రూపాయలు ఒకటి, ఈచ్ ఫిఫ్టీన్ థౌసండ్ ఒక్కొక్కటి పదహైదు వేల రూపాయలు అనమాట. రెండు కలిపి థర్టీ థౌసండ్, వన్ పదినంజాయిరం రూపాయలు, రెండు వేసింది ముప్పై ఆరు రూపాయలు అనమాట. హాయ్ బ్రో, చూద్దాం అమ్మడానికా కొన్నావా? కొన్నారా? ఎక్కడి నుంచే? చీకిల బయలు. ఎన్ని కొన్నావు? ఒకటేనా? ఫ్రెండ్స్ చూస్తే ఇదైతే సోల్డ్ అయితే అయిందంట, రేటు వ్యాపారం అయితే అయిపోయిందంట. చూద్దామా దీని డీటెయిల్స్ ఒకసారి కనుక్కుందాం బ్రదర్ని అడిగి. ఎంత వయసు పిల్ల మీ గొర్రెల బైకా దేనికి కడింకా? గొర్రెల బైకే. ఎంత ఏజ్ ఉండదు అనుకుంటున్నావు? రెండు బొల్లు. రెండు బొల్లు అంటే సంవత్సరం ఉందా ఎక్కువ ఉందా? సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు ఉంటుంది. ఎంత వెయిట్ పడుతుంది అనుకుంటున్నావు ఇది బ్రో? ఎన్ని కిలోలు పడుతుంది అనుకుంటున్నావా? ఎన్ని కిలోలు పడుతుంది అనుకుంటున్నావా? కిలోలో ఒక ఇరవై ఐదు కిలోలు పడుతుందా? సరేలే, ఒక అంచనాకి ఎంత పడింది బ్రో? ఇరవై నాలుగు వేలు. ట్వంటీ ఫోర్ థౌసండ్ అయితే చెప్తున్నానండి. చూడొచ్చు, ఇదైతే వ్యాపారం అయింది. ఇరవై నాలుగు వేల రూపాయలకైతే కొనుక్కున్నాడంట బ్రదరు. చూడండి, లాంగ్ షాట్ నుంచి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే వ్యాపారం అయితే అయింది. ఆ పక్క చూసాం కదా, దానికంటే కాస్త పెద్దదిగానే ఉంది. ట్వంటీ ఫోర్ థౌసండ్, ఇరవై నాలుగు రూపాయలు అనమాట. ఇది రెండు బుల్ల సంవత్సరం పిల్ల అనమాట. ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు నీట్గా హోటల్ మార్కెట్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్గా చెప్తున్నాను కాబట్టి మీకు ఎక్కడో దగ్గర నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఎంకరేజ్ చేశారంటే ఇలాంటి మార్కెట్ రిలేటివ్ వీడియోస్ అన్నీ మీకు చేసి చూపిస్తూ ఉంటాను అనమాట. చూద్దాం నెక్స్ట్ ఇంకా ఇంకా టాప్ క్వాలిటీలో ఏమన్నా చూద్దాం. ఇప్పుడు చూసిందంతా టాప్ క్వాలిటీనే. ఇంకా తర్వాత బ్యాచ్లో పోదాం. హాయ్ అంకుల్, హాయ్ ఫ్రెండ్స్. చూస్తే ఇక్కడైతే మంచి ఒక నెల్లూరు జోడిపి పొట్టేలు, పెద్ద పొట్టేలు అయితే ఉండదు. దీని ఏజ్ వచ్చేసరికి అంతా one one and half year అట్లా ఉంటుంది. సంవత్సరం ఒకటిన్నర సంవత్సరంగా ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఇరవై ఐదు కిలో తక్కువ అయితే పడదు, ఇరవై ఐదు కిలోల పైన పడుతుంది అనమాట. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక నలభై ఐదు యాభై కిలోలు అట్లా పడుతుంది. ఎంత చెప్తున్నా ధర?
ముప్పై రెండు, థర్టీ టూ థౌసండ్ అయితే చెప్తానండి. ఇది చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. ముప్పై రెండు వేల రూపాయలు అయితే చెప్తాను చెప్పడం, థర్టీ టూ థౌజండ్. చూస్తే అంతా ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది అనమాట. థర్టీ టూ థౌజండ్ చెప్తున్నాడు. అంతా ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది కదా, వన్ ఒకటిన్నర సంవత్సరం ఉంది. అదే ముప్పై రెండు వేలు. నాలుగు బుల్లు అంతే, రెండేళ్ళు ఉంటుందిలే. రెండు రెండు నాలుగు బుల్లు అంటే రెండు సంవత్సరాలు ఉంటుంది అనమాట. థర్టీ టూ థౌజండ్ అయితే థర్టీ టూ థౌజండ్ అయితే చెప్తానండి. చూద్దాం, రెండు పొట్టేళ్ళు ఉన్నాయి. ఏం చెప్తాను పెద్ద జత? ముప్పై రెండు వేలు చెప్పావు జత. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ టూ థౌజండ్ అయితే చెప్తానండి. ఇవి జత మీద రెండు కలిపి ముప్పై రెండు వేలు అయితే చెప్తాను. ముప్పத்தி రెండు ఆయిరం రూపాయలు అయితే చెప్తాను అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది. నేను చూద్దాం, ఇక్కడ అయితే ఒక జత పొటేళ్ళు అయితే ఉన్నాయి. అయితే ఏం చెప్తారో ఏం రేటు కనుక్కుందాం. ఇవి నాకు కొంచెం ఎట్రానా
అడుగుతా అన్నాడు. సైజ్ చూడు, జంపు చూడు పిల్ల.
ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడైతే రెండు పెద్ద పొటేన్లు ఉన్నాయి, బిగ్ సైజ్ పొటేన్లు. ఎంత నెల్లూరు జుడిపినా మన లోకలేనా? నెల్లూరు జుడిపికి వస్తాయా? ఏం చెప్తాను నా జత?
గత నలభై ఐదు వేలు.
జత నలభై ఐదు వేలు. ఎంత వెయిట్ ఉంటాయి, ఎంత వయసు ఉంటుంది దీనికి?
వయసు ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరం. ఎంత వెయిట్ పడుతుంది ఒకటి? ముప్పై కిలోలు పడుతుంది మటనా? థర్టీ కిలో వెయిట్ పర్పస్ అయితే, మీట్ పర్పస్ అయితే ముప్పై కిలోలు చెప్తాను రండి. ఒకటిన్నర సంవత్సరం లేదంటే ఒకటి ముక్కాలు సంవత్సరం ఆ విధంగా ఉండొచ్చు. నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. దగ్గర దగ్గర నలభై ఐదు వేలు అంటే ఇరవై రెండు వేలు, ఇరవై ఒక వెయ్యి ఆ విధంగా చెప్తున్నాడు చెప్పడం. ఒకటి ఇరవై రెండు, ఇరవై మూడు ఆ విధంగా చెప్తున్నాడు అండి. ఫార్టీ ఫైవ్ థౌసండ్ నాపత్తి అంజారు రూపాయలు అయితే చెప్పడం ఉంది. వ్యాపారం అయితే ఉంటుంది. చూద్దాం నెక్స్ట్ ఇంకోటి నెల్లూరు జుడిపి ఉంది టాప్ క్వాలిటీలో. ఏం చెప్తారన్నా? ముప్పై వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ థౌసండ్ అయితే చెప్తానండి. ఇది నెల్లూరు జుడిపికి వస్తుంది. ముప్పై వేల రూపాయలు చెప్తున్నాడు. ఏజ్ వచ్చి ఒక సంవత్సరం ఉందా, ఎక్కువ ఉందా? సంవత్సరం అయింది. ఎన్ని కిలోలు పడుతుందా? ముప్పై కిలోలు పడుతుందా? ఫ్రెండ్స్ చూస్తే మీట్ పర్పస్ అయితే థర్టీ కిలోకి చెప్తున్నారు. ప్రైస్ వచ్చి ముప్పై వేల రూపాయలకి చెప్తాను అనమాట. ముప్పై ముప్పై ఒకటి ఆ విధంగా చెప్తాను. థర్టీ థర్టీ వన్ ఆ విధంగా చెప్తాను అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది. నెల్లూరు జుడిపికి వస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం. ఏం చెప్పానా? ముప్పై మూడు వేలు. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ త్రీ థౌసండ్ అయితే చెప్తానండి దీన్ని. ఎంత వయసు పిల్లనా? రెండు రెండు సంవత్సరాలు. ఏజ్ వచ్చేసరికి టూ ఇయర్స్ ఏజ్ గ్రూప్ అనమాట. ఇది రెండు సంవత్సరాలు చెప్తున్నాడు. అంటే నాలుగు బుల్లు ఉంటుంది. ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది. థర్టీ టూ థౌసండ్ అయితే చెప్తానండి. ఇదైతే ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కిలోల ఆ విధంగా మీట్లో పడచ్చు. మీట్ పర్పస్ మీద ముప్పై కిలోలు అయితే ఏం తక్కువ ఏం పడలేదు. మంచి భారీ సైజ్ పోటీలు అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పడం అయితే ముప్పై రెండు వేల ఆ విధంగా చెప్తాను అనమాట. నెక్స్ట్ చూద్దాం. ఏం చెప్తా ఏం చెప్పావనా? ఇరవై రెండు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ టూ థౌసండ్ అయితే చెప్తానండి దీన్ని. ఈ పొట్టేలు మీడియం సైజు ఇరవై రెండు వేలు అయితే చెప్పడం ఉంది. వ్యాపారం అయితే ఉంటుంది. ట్వంటీ టూ థౌసండ్ అనమాట. నెక్స్ట్ చూద్దాం ఇంకా వచ్చే టాప్ క్వాలిటీలో ఉండేటి చూసేద్దాం మనం.
ఏం చెప్తాను అన్న? ఏం చెప్తాను రేటు?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్కి చెప్తున్నానండి ఇది. ఇంత ఒక రెండు సంవత్సరాల పిల్ల ఉంటుందా?
లేదు, నాలుగు నెలలు వస్తే ఏప్రిల్ వస్తే రెండు సంవత్సరాలు వస్తుంది. ఫుల్ నాలుగు వస్తుంది.
ఇంకా రెండు సంవత్సరాలు అవలా. ఏమన్నా అడిగారా? ఏమన్నా అడుగుతానరా?
అడుగుతున్నారు మేము ఇరవై ఒకటి అడుగుతారు.
ఎంతకు అడుగుతానరా? ఇరవై ఒకటి కడతానరా. ట్వంటీ వన్ థౌజండ్కి అయితే అడుగుతానరట. వ్యాపారం అయితే ఉంటుంది చెప్పడం. అంతా రెండు సంవత్సరాల లోపల పిల్ల అండి ఇది. ఒక ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోలు ఆ విధంగా పడవచ్చు. ఇరవై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పడుతుందా? ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ అట్లా మీట్ పర్పస్ అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం. ఏం చెప్పావు ఉదయా? ఏం చెప్తా ఏం చెప్తున్నావు రేటు? ఇరవై వేలు చెప్తున్నావా? ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ థౌసండ్ అయితే చెప్తున్నాడండి ఇది చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది. ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. నెల్లూరు జుడిపికి అయితే వస్తుందండి ఇది. ఇంత అంతా వన్ ఇయర్ ఏజ్ గ్రూప్ ఉంటుంది. ఒక పద్దెనిమిది నుంచి ఇరవై రెండు కిలోలు ఆ విధంగా మీట్ పర్పస్ పడవచ్చు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ముప్పై ఎనిమిది నలభై ఆ విధంగా పడుతుందండి. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఒక పెద్ద సైజు పొటేలు అయితే ఉండదు. ఏం చెప్తానన్నా? ఇరవై ఐదు. ఎంత వయసు పిల్ల? ఒకటిన్నర సంవత్సరమా? ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి. One and half one and half year age, ఒకటిన్నర సంవత్సరం వయసుకి చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. ఎన్ని కిలోలు పడుతుందన్నా? ఇరవై నాలుగు ఇరవై మూడు అట్లా పడుతుంది. ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ అట్లా మిడ్ పర్పస్కి చెప్తానండి. వ్యాపారం అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే ఈ బ్యాచ్లో ఉండా ఇంకా పెద్ద. హాయ్, ఎన్ని గంటలకు వస్తావా? ఎన్ని? నాలుగు ఐదా? ఏం చెప్తున్నావు జత? ఇరవై తొమ్మిది. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ నైన్ థౌసండ్ అయితే చెప్తానండి ఈ బ్యాచ్లో. ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు. ఇవంతా ఒక సంవత్సరం ఏజ్ గ్రూప్ అనమాట. వెయిట్ వచ్చేసరికి ఒక పద్దెనిమిది ఇరవై కిలోల విధంగా పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ఐదు ముప్పై ఆరు విధంగా పడుతుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఒక రెండు పొటేలు అయితే ఉన్నాయి. నా ఏం చెప్తానన్నా?
రెండు కాళ్ళ ఒకటి కాలయా?
జత ఏం చెప్తానన్నా?
జత అయితే నలభై రెండు వేలు.
నలభై రెండు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ఫార్టీ టూ థౌజండ్ అయితే చెప్తానండి ఇవి చెప్పడం. నలభై రెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇవైతే నలభై రెండు వేల రూపాయలు చెప్తున్నాడు. నాపత్తి రెండు రూపాయలు అయితే చెప్తాను అనమాట. ఒకటి వచ్చి కొంచెం ఇరవై ఐదు కిలోల పైన పడుతుంది మీట్ పర్పస్. ఇది వచ్చి పద్దెనిమిది ఇరవై కిలోల ఆ విధంగా పడుతుంది అనమాట. చూడొచ్చు, ఫార్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే చూద్దాం. ఇంకా అయితే ఇంకా బ్యాచ్లు అయితే ఉన్నాయి. కొన్ని బ్యాచ్లు అయితే చూద్దాము. ఈ బ్యాచ్లో ఏం చెప్తారు అనేసి. ఏం చెప్తారు వచ్చినాడా?
పన్నెండునా?
పన్నెండు వేలు, ట్వెల్వ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇది చూస్తే పన్నెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. అంతా ఒక సంవత్సరం లోపల పిల్ల, పది నెలల పదకొండు నెలల పిల్ల. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉండదు. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో చూద్దాం. ఫ్రెండ్స్ చూస్తే దీంట్లో ఒక బ్యాచ్లో అయితే పన్నెండు పదమూడు అయితే ఉన్నాయి. ఏం చెప్తారు అన్న జత?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి జత. ఎంత ఎన్ని ఎంత ఎన్ని నెలల పిల్ల? ఎనిమిది నెలలు ఉన్నాయా? ఎనిమిది నెలలు ఉందా?
ఇరవై ఒక
ఎనిమిది నెలలు ఏంటిది? ఇరవై ఒకటి చెప్తానవా? ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తానండి. ఇవి చూస్తే అంత ఒక ఎనిమిది నెలలు లేదా తొమ్మిది నెలలు ఆ విధంగా ఉంటుంది. ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, ఇరవై వన్ రూపాయలు అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కదా కాబట్టి వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ట్వంటీ వన్ థౌజండ్ చూడొచ్చు. మొత్తం అయితే ఇంకా కాస్త లోపల అయితే పోతే ఇంకా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. అయితే మేకపోతులు అయితే ఉన్నాయి. మేకపోతులు నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అది ఈరోజు మార్కెట్ టాప్ క్వాలిటీ అయితే చూసినాము మనం. ఇంకైతే ఉన్నాయి కొన్ని కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఆ బ్యాచ్లో అంత ఇంట్రెస్టెడ్గా అయితే ఏం లేవు. సో ఈ వీడియో అయితే దీంతో ఎండ్ చేద్దాం. ఎందుకంటే మనకు టాప్ క్వాలిటీ ఏం రేటు పోతున్నాయి, మంచి బ్రీడింగ్ పర్పస్కి ఇత్తన పొట్టేళ్ళు ఆ విధంగా ఏం రేటు పోతున్నాయి అనే పిల్లలు అయితే చూపించినాము. వీడియో మీకు అందరికీ అర్థమైంది నీట్గా అనుకుంటున్నాను. సో వీడియో ఎక్కడ మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీకు ఏదైనా అర్థం కాకపోయినా చెప్పినారంటే కొంచెం మార్చుకుంటాను అన్నమాట వీడియో. నేను కొంతమంది చెప్పారు అన్న స్పీడ్గా చెప్తాను అర్థం కాలేదని. సో సో కాబట్టి మీకు అర్థమయ్యే విధంగా చిన్నగానే మాట్లాడి మీకు వీడియో చేస్తాను అనుకుంటున్నాను. ఓకే, thank you అండి.